నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభునామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నప్పుడు, మనం శ్రద్ధగా ఆ మాట విన్నప్పుడు, ఆ ప్రకారంగా ప్రార్థించినప్పుడు, ఆ ప్రకారంగా మంచి తీర్మానం తీసుకున్నప్పుడు దేవుడు నీ ఆలోచన సఫలపరుస్తాడు. నీ వెళ్తున్న మార్గమును సరళం చేస్తాడు. ప్రతి అపాయం నుంచి తప్పిస్తాడు. అందుకే ప్రతిరోజు దేవుని మాటలు వినండి. చూస్తున్న వారందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బాధ ఏదైనా కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. తప్పకుండా మీ అందరి కోసం మేము ప్రార్థన చేస్తాం. యేసయ్య మీ జీవితంలో అద్భుతం చేస్తాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకిస్తున్న శ్రేష్టమైన మాట ప్రసంగి గ్రంథం మూడవ అధ్యాయం మొదటి వచనం. ప్రతి దానికి సమయం కలదు, ఆకాశం క్రింద ప్రతి ప్రయత్నమునకు సమయం కలదు. దేవునికి స్తుతి కలుగును గాక. అద్భుతమైన మాటతో ప్రభుని దర్శిస్తున్నా. చూడండి, ఉదయకాలం ప్రతి దానికి సమయం ఉంటుంది. ఆ నీ ప్రయత్నం చేస్తావు కదా, నువ్వు ఏదైతే కావాలని ఆశిస్తావో ప్రతి దానికి సమయం ఉంటుందండి. మనం తొందరపడతాం కదా, ఈరోజే జాబ్ కావాలా, ఈరోజే వివాహం అయిపోవాలి, నేను చేసిందల్లా ఈరోజే అంత అయిపోవాలంటాం. కానీ ప్రతి దానికి సమయం ఉందని ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడు. చూడండి, ప్రతి దానికి టైం ఉంటుంది. తగిన సమయం, రైట్ సమయం ప్రభు అనుగ్రహించినప్పుడే. అది ఆయనకు తెలుసు ఎప్పుడు నీకేమి ఇవ్వాలనో, ఏది నీకు కావాలనో. చూడండి, ఎస్తేరు ఆ దేవుడు నమ్మగానే రాణి అయిపోయిందా? లేదండి. ఎంతో కాలం వెయిట్ చేసింది, కనిపెట్టుకునింది. ఆమె ఆశీర్వదించబడాలన్నా దీవించబడాలన్నా ఎవరి చేతిలో ఉంది ఆ సమయం? ప్రభు చేతిలో. నీకు ఏది కావాలన్నా ప్రభు ఇస్తేనే నీ దగ్గరికి వస్తుంది. ప్రభు ఆజ్ఞాపిస్తేనే అది నీ ఇల్లు వెతుక్కుంటూ వస్తుంది. అదేవిధంగా ఎస్తేరు ఎంతో వెయిట్ చేసింది, ఎంతో ఓర్చుకుంది, ఎంతో తగ్గించబడింది. ఆమె ఎప్పుడూ ఆ ఘనత కోరలేదు, కానీ దేవునితో ఎప్పుడు కూడా కనెక్టింగ్, దేవునితో సన్నిహిత బాంధవ్యం కలిగిన స్త్రీగా, భయభక్తులు కలిగిన స్త్రీ స్త్రీగా ఆమె మనకు కనిపిస్తా ఉంది. ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతుంది. నువ్వు ఎలా ఉన్నావు? నీ హృదయం ఎలా ఉంటే ఆ ఆశీర్వాదాలు నీ దగ్గరికి అలాగే వస్తాయి. అందుకే తొందరపడకు, అధైర్యపడకు, కృంగిపోకు. అందరూ అందరూ అన్ని జరిగిపోతున్నాయి, అందరూ బిల్డింగ్ కట్టేసుకుంటున్నారు, అందరూ కార్లు కొనేసుకుంటున్నారు. నువ్వు ఎవ్వరి వైపు చూడకు, ప్రభు వైపు మాత్రమే చూడు. ఎందుకంటే నీకు ఇచ్చేది ఆయన. నీ ఆశీర్వాదాలు స్పెషల్గా నీకే ఇస్తాడు, మరి ఎవ్వరికి ఇవ్వడు. అందుకే ఏ విషయంలో అధైర్యపడిపోకు, నాకు ఇవ్వలేదని ఏ మాత్రం చింతించకు. తప్పకుండా భయభక్తులు కలిగి ఆయన పాదాల యొద్ద కనిపెట్టుకొనుండు. తగిన సమయంలో, రైట్ సమయంలో ప్రభు నిన్ను తప్పకుండా దర్శిస్తాడు. తప్పకుండా నిన్ను అందలం ఎక్కిస్తాడు. తప్పకుండా అందరికంటే హెచ్చుగా ఎత్తైన కొండపైకి నేను ఎక్కించబోతున్నాను. ఈ మాట పట్టుకొని ప్రార్థించు, విశ్వసించు, నమ్ము. ప్రభు నీ జీవితంలో గొప్ప కార్యములు చేయబోతున్నాడు.
ఈరోజు ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చి ఈ రోజంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వశక్తి గల దేవుడా, నీకు స్తోత్రములు నాయన. ఉదయకాలం ప్రభా, ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఎక్కడి నుంచే చూస్తున్నారు, ఎక్కడి నుంచి అయితే వింటున్నారు, ప్రతి దానికి సమయం ఉందని మాట్లాడుతున్నాం. తగిన సమయం కోసం నీ బిడ్డలందరూ కనిపెట్టుకుని ఉండే ఆ మంచి మనసును, ఓర్పును ప్రతి బిడ్డలకు దయచేయండి. తొందరపడకుండా, అధైర్యపడకుండా, కృంగిపోకుండా ప్రతి బిడ్డల్ని ఈ వాక్యంతో బలపరిచావు, ధైర్యపరిచావు, నీకు స్తోత్రం. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి, దీవించండి, హెచ్చించండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం దయచేయండి. జాబ్ లేని వారికి మంచి జాబ్ అనుగ్రహించండి. చంటి బిడ్డలు స్కూల్కు, కాలేజీకు వెళ్తున్న బిడ్డలందరికీ తోడుగా ఉండండి యేసయ్య. ప్రతి బిడ్డలకునైనా వారి ముందును వారి వెనుకను ఆవరించి ప్రతి అపాయం నుంచి తప్పించండి, ప్రతి శోధన నుంచి తప్పించండి. వారికి ముందుగా మీరే ఉండినైనా ప్రతి ఒక్కనైనా అపవాది క్రియలన్నిటి కూడా లయపరిచి నీ కాపుదల, భద్రత ప్రతి బిడ్డలకు దయచేసి నిత్యము నీ జీవ మార్గంలో నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూస్తున్న మిమ్మల్ని అందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.